కళావేదిక.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి శ్రీశ్రీ కళావేదికకు తరలి వస్తున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కవులు.
తరలి వస్తున్నా
కట్ చేసి కట్ చేసినావా కట్ చేసినావా చెప్పండి సార్. ప్రభాకర్ గారు, అంబార్ ప్రభాకర్ ఆ,
నా పేరు నా పేరు అంబాల ప్రభాకర్ సార్, కరీంనగర్ నుండి వచ్చాను. శ్రీశ్రీ కళావేదిక వారు తెలుగు తేజ పురస్కారానికి ఆహ్వానించారు కాబట్టి రావడం జరిగింది.
పురస్కారానికి ఆహ్వానించారా? ఆ, ఓకే సార్ చెప్పండి.
సార్, మేము కరీంనగర్ నుంచి వచ్చాము.
ఆ,
శ్రీ శ్రీ కళావేదిక వాళ్ళు తెలుగు తేజం పురస్కారానికి ఆహ్వానించారు సార్.
ఆహ్వానించారా? ఆ, గారు ఆ, ఏం చేస్తారు మీరు?
అవును సార్, మేము కవితలు రాస్తాం సార్.
కవితలు రాస్తూనే ఉంటారా?
శ్రీశ్రీ కళావేదిక వాళ్ళు ప్రేమతో ఆహ్వానించి రావడం జరిగింది.
ఆ, Okay sir, okay.
Gidugu Rammurthy జయంతి సందర్భంగా మేము రావడం జరిగింది సార్. అందరికీ ధన్యవాదములు సార్.
పెద్దలందరికీ నా హృదయపూర్వక తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే సిక్కోలు గడ్డ, తెలుగు తల్లి ముద్దు బిడ్డ గిడుగు రామ్మూర్తి పంతులు గారిది శ్రీకాకుళం జిల్లా, మాది కూడా శ్రీకాకుళం జిల్లా. అందుకు ముందుగా పోరాటాల పురిటిగడ్డ, పౌరుషాల పురిటిగడ్డలో జరిగినటువంటి పల్నాటి సీమ నరసరావుపేటలో జరుగుతున్న ఈ కార్యక్రమం జరగడం అనేది మరింత గర్వాన్ని గర్వించదగినటువంటి అంశంగా భావిస్తూ, అంతకు మించి ఆయన గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఒక ఉపాధ్యాయుడు, మేము ఉపాధ్యాయులమే, అంటే మరింత గర్వించదగినటువంటి అంశము. అయితే దేశ భాషలందు తెలుగు లెస్స, లెస్స అంటే గొప్పది, కానీ ఈరోజు దేశ భాషలందు తెలుగు లెస్, లెస్ అంటే తీసివేయడం జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలోనే ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉంటే అందులో మాట్లాడే భాషల్లో పద్నాలుగో స్థానంలో ఉన్నటువంటి తెలుగు భాష, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంటే అందులో నాలుగో స్థానంలో ఉన్నటువంటి తెలుగు భాష ఈరోజు ఒక చిత్తూరు, కర్నూలు, కడప, రాయలసీమ గడ్డ మీద వెళ్తే అక్కడ ఖచ్చితంగా కన్నడ భాష మాధ్యమం ఉంటుంది, అలాగే ఆ పక్కనే తమిళ భాష మాధ్యమం ఉంటుంది, అలాగే మా ఉత్తరాంధ్ర వచ్చినట్టయితే అక్కడ ఒడియా మాధ్యమం కూడా ఉంటుంది. కానీ తెలుగు గడ్డపై తెలుగు భాష మాధ్యమం లేదు. ఇది ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి తెలుగు వాడికి ఇది ఖచ్చితంగా అవమానించే పరిస్థితే. మరి ఇటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏమిటి?
మాకుంది తెలుగు భాష.
దానికి ఉన్నటువంటి గ్లోబలైజేషన్లో భాగంగా మనకి మీడియంలో వచ్చినా కానీ కనీసం ప్రభుత్వ ఆర్డర్లు వచ్చేటప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియంలో వస్తున్నాయి.
ఒరిస్సాలో తెలుగు మాధ్యమం ఉంది. మా తెలుగు స్కూళ్ళు ఉన్నాయి. రాయగడ ఉంది, జైపూర్ ఉంది, బరహంపూర్ ఉంది, తర్వాత కటక్ ఉంది, నెహ్రూ జిల్లా ఉంది.
చివరికి ఏ షాపులో చూసినా సరే ఇంగ్లీష్ బోర్డులే కనిపిస్తున్నాయి. అంటే రేపు భవిష్యత్తులో దేశ భాషలందు తెలుగు లెస్స కాబోతున్నది. మరి దీనికి ఇటువంటి అద్భుతమైనటువంటి శ్రీశ్రీ కళావేదిక తరపున ఒక విజ్ఞప్తి చేస్తున్న సార్ పెద్దలందరికీ కూడాను, తెలుగు భాషని పునరుద్ధరించే బాధ్యత మీరే తీసుకోండి. దాని ఉత్తరాంధ్రగా నేనైతే మీకు మీతో పాటు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ ఈ తెలుగు భాష అనేది అంతరించిపోయినట్టయితే తెలుగు జాతి అంతరించిపోయినట్టే, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ తెలుగు భాషని బతికించాలన్నా, ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా ఇందులో ఈ వేదిక మీద ఉన్నదే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు భాష మాట్లాడే ప్రతి వ్యక్తి అని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
సంతోషం సార్, మంచి సందేశాన్ని అందించినందుకు హృదయం.
G P S signal lost.